రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సందర్భంగా hyderabad లో కూడా కార్యాలయంలో వారికి ఘనమైన నివాళులు అర్పించి, జ్యోతిబా పూలే స్వయంగా తన సతీమణి సావిత్రిబాయికి అక్షరాలు నేర్పించి దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా కొనసాగడమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలకు వారు వాటికి వ్యతిరేకంగా పోరాటం చేసి మహిళలు చిన్న వయసులో విధవరాలైతే వారికి పునర్వివాహాలు లేదా ఆ సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత వీటన్నిటి కూడా ఒక సామాజిక ఉద్యమం వారు ఎన్నో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మహారాష్ట్రలో పూణేలో వారిని వెలివేసినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో రాజీ పడకుండా మహిళలు సగభాగము సమాజంలో అని చెప్పి మహిళలను సశక్తీకరణ చేయడం వల్లనే సమాజం బాగుపడుతుందని చెప్పి ఆ యొక్క సామాజిక పరమైన రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాటం చేసి సఫలీకృతం కావడము. ఈ రోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను అక్షరాల ఇవాళ అమలు చేస్తూ మహిళలకు అన్ని రంగాల్లో కూడా పెద్దపీట వేస్తూ మహిళలు తమ కాళ్ల మీద తనం నిలబడి ఆర్థికంగా వారిని స్వశక్తులను చేయడమే కాకుండా మొదటి ఒక రక్షణ విభాగానికి మంత్రిత్వాన్ని బాధ్యతను కూడా మోదీ ప్రభుత్వమే కల్పించడము, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా మన తెలుగు ఆడపడుచు నిర్మలా సీతారామన్ గారిని కూడా పూర్తి స్థాయి ఆర్థిక మంత్రిగా నియమించడమే కాకుండా కేంద్ర మంత్రివర్గంలో కూడా మహిళలకు పెద్దపీట వేసి పదకొండు మందికి మహిళలకు మంత్రివర్గంలో స్థానము, అనేక రాష్ట్రాలకు గవర్నర్లుగా నియమించడము, స్వయం సహాయక బృందాలు ఉన్నటువంటి మహిళలకు వడ్డీ లేని రుణాల కల్పన కోసం కూడా కేంద్రం ఇతోధికంగా మరి ఆర్థికంగా సహాయం చేయడము, ఈ రకంగా వారిలో ఉన్నటువంటి నైపుణ్యతను గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి వారిని సమాజంలో అన్ని రంగాల్లో కూడా ఇవాళ రక్షణ విభాగంలో కూడా మహిళలు ఏ రకంగా ఇవాళ మరి అనేక యుద్ధ విమానాలు కూడా నడిపే స్థాయికి, అంతరిక్షంలోకి వెళ్లే స్థాయికి మహిళలు రాణిస్తూ ఉంటే ఇవాళ మనం గర్వపడాలి. ముఖ్యంగా మోదీ గారు మహిళలకు ఏదైతే సమాజంలో ముస్లిం మహిళలకు ఒక రుగ్మతగా కొనసాగినటువంటి ఆ త్రిబుల్ తలాక్ చట్టాన్ని రాజకీయ కోణంలో కాకుండా మానవీయ కోణంలో రద్దు చేసి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎవరి వల్ల కూడా సాధ్యం కానిది నరేంద్ర మోడీ గారు ప్రత్యర్థులను విపక్షాలను ఒప్పించి మెప్పించి మరి ఏ రకంగా లోక్సభలో రాజ్యసభలో మహిళలకు చట్టసభలో మూడో వంతు రిజర్వేషన్, డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఒక మొదటి ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేసినటువంటి చరిత్ర అది నరేంద్ర మోడీ గారికి దక్కు. తన తల్లి వంటింట్లో వంట చేస్తున్నప్పుడు తన తల్లి కళ్ళలో నీళ్లు, ఈ దేశంలో ఏ తల్లి చెల్లి కళ్ళలో నీళ్లు రాకూడదని చెప్పి ఉజ్వల గ్యాస్ పథకాన్ని ప్రవేశపెట్టి పదకొండు కోట్ల మందికి ఇవాళ ఉజ్వల ద్వారా గ్యాస్ అందిస్తా ఉన్నారండి. అందుకనే ఇవాళ ఎక్కడ ఎన్నికలు జరిగినా మహిళలు పెద్ద ఎత్తున ఇవాళ మోదీ పక్షాన నిలబడుతున్నారంటే మహిళల యొక్క పట్ల వారికి ఉన్నటువంటి ఈ యొక్క సావిత్రిబాయి లాంటి అనేక మంది గతంలో చేసినటువంటి పోరాటాలు, వారి ఆశయాలకు అనుగుణంగా ఇవాళ ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేయడము, సోదరిమణులకు, ఆడపడుచులకు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి మరి ఇవాళ అమ్మాయి ఆడపిల్లలు ఉన్నత చదువులు చదివేదానికి మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా వారికి హితవు పలుకుతాం.